పట్టులో ఉండే బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపై ప్రశాంత్ కిషోర్ ఎన్నికల వ్యూహకర్త మరోసారి స్పందించారు ఈసారి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారబోతోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఘోర పరాజయం తప్పదు అని మరొకసారి ఉద్ఘాటించారు ప్రశాంత్ కిషోర్ ఆయన గతంలో కూడా చెప్తూ ఉన్నారు అంటే ఎన్నికల కోడ్ కంటే ముందు చాలా సందర్భాల్లో కూడా ఇదే విషయాన్ని చెప్పారు సో ఎన్నికలు జరిగిన తర్వాత కూడా అదే దానికి కట్టుబడి ఉన్నారు ప్రశాంత్ కిషోర్ ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఘోర పరాజయం తప్పదు అంటూ చాలా స్పష్టం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది ఒకవైపు ఐపాక్ భేటీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ధీమాతో కనిపించారో ఎంతో కాన్ఫిడెన్స్తో కనిపించారో మరి తెలుసు గత ఎన్నికల కంటే ఈసారి అద్భుత విజయం మనం నమోదు చేయబోతున్నాం గత ఎన్నికలు మనకి నూట యాభై అసెంబ్లీ సీట్లు వచ్చాయి దానికి మించి రాబోతున్నాయి ఇరవై రెండు ఎంపీ సీట్లు వచ్చాయి దానికి మించి రాబోతున్నాయి అని చెప్పి చాలా కాన్ఫిడెంట్గా ఆయన చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది దీని మీద కూడా ప్రశాంత్ కిషోర్ రియాక్ట్ అయ్యారు అంటే ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా సరే ఇంతే ధీమాతో అంటే గెలిచేవాళ్ళు ఓడిపేవాళ్ళు అందరూ కూడా ధీమాను కనబరచడం చాలా సహజం నేను గత కొన్ని దశాబ్దాలుగా ఎన్నికల వ్యూహకర్తగా పనిచేస్తూ ఉన్నాను అంటే ఫలితాల రోజు కౌంటింగ్ సమయంలో కూడా నాలుగు రౌండ్లు పూర్తయినా సరే వాళ్ళకి వ్యతిరేకమైన ఫలితాలు వచ్చినా సరే ఇక ముందు ముందు రౌండ్లలో చూడండి మాకు మెజార్టీ రాబోతుందని నాయకులు చెప్తూ ఉంటారు సో వాళ్ళు ఎంతకీ ఒప్పుకోని పరిస్థితి కనిపిస్తుంది వాస్తవాలను ఫలితాలు చివరి నిమిషం వరకు వాళ్ళు ఒప్పుకోరు సో అదే ప్రతి రాజకీయ పార్టీ కూడా ప్రతి రాజకీయ నాయకుడు కూడా అంతే కాన్ఫిడెంట్గా ఉంటాం సహజం కానీ జరిగే వాస్తవం మాత్రం ఇది ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఈసారి జగన్మోహన్ రెడ్డికి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడూ చూడటటువంటి పరాజయం నమోదు కాబోతుందని చెప్పి ఆయన మరొకసారి స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తుంది దాంతోపాటు ఆంధ్రప్రదేశ్లో సీనియర్ నాయకులుగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మాజీ ఎంపీ చింతామోహన్ కూడా దీని మీదే మాట్లాడారు ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఓడిపోతుంది ఇక్కడ కూటమి గెలుస్తుందని ఆయన కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది సో దీని మీద ముందు మనం ఎనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం న్యూస్ రూమ్ నుంచి కటాగార్దిక్ పొలిటికల్ లైటర్ లైవ్ లో జాయిన్ అయ్యారు కటాగార్తికు ఇటు ప్రశాంత్ కిషోర్ ఎప్పటి నుంచో చెప్తూ ఉన్నారు సో మనకు తెలిసిన విషయమే ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా పోలింగ్ పర్సంటేజ్ బయటకు వచ్చిన తర్వాత కూడా ఎన్నికల్లో జరిగిన ఎలాంటి వాతావరణం కనిపిస్తుందో ఆ తర్వాత నాయకుల ధీమాను కూడా ఆయన స్పష్టంగా చెప్పారు ఈసారి ప్రభుత్వం మారబోతుంది వైసీపీకి ఘోర పరాభవం తప్పదు అని చెప్పి మాట్లాడిన పరిస్థితుంది ఏ విధంగా అర్థం చేసుకోవాలి ఎస్ ప్రశాంత్ కిషోర్ చెప్పడం ఇది మొదటిసారి కాదు అనేక మాటలు చెప్పారు ఎన్నికల ముందు నాకు తెలిసి గత రెండుసార్లు రెండు ఇంటర్వ్యూలో చెప్పారు ఎన్నికల తర్వాత కూడా అదే మాటే కట్టుబడి ఉన్నారు అంటే యాక్చువల్గా ఏంటంటే మిగతా వాళ్ళు చెప్పటం వేరు ప్రశాంత్ కిషోర్ చెప్పటం వేరు ఏపీ ఎన్నికల మీద పూర్తి అవగాహన ప్రశాంత్ కిషోర్కి ఉంది రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక సీట్లు వైసీపీకి వచ్చాయన్నా ఇరవై రెండు పార్లమెంటు స్థానాలు వైసీపీకి వచ్చాయన్న దానిలో ప్రశాంత్ కిషోర్ భాగం అనేది చాలా కీలకం ప్రశాంత్ కిషోర్ ఆ పార్టీ స్ట్రాటజిస్ట్గా పనిచేశారు వైసీపీ గురించి జగన్మోహన్ రెడ్డి గురించి వైసీపీ విధానాలు పాలసీల గురించి రెండవ ఐదు సంవత్సరాల కాలంలో వైసీపీ చేసిన పరిపాలన గురించి ఏపీ ప్రజల మైండ్ సెట్ గురించి ప్రశాంత్ కిషోర్కి పూర్తి క్లారిటీ ఉంది రెండోది ఏంటంటే దేశంలో పేరు మోంచినటువంటి క్లారిటీ ఉన్నటువంటి స్ట్రాటజిస్ట్ ప్రశాంత్ కిషోర్ ఈరోజు మోడీ అధికారంలోకి రెండు వేల పద్నాలుగులో మొదటిసారి అధికారంలోకి వచ్చినప్పుడు ప్రశాంత్ కిషోర్ వ్యూహాలు పనిచేశాయని మోడీ గారు చెప్పిన మాట సో సో ప్రశాంత్ కిషోర్కి ఆ మేరకు క్రెడిబిలిటీ ఉంది సరే ఒకటికి పదిసార్లు చెప్తున్నారంటే తన క్రెడిబిలిటీ పోయే విధంగా అయితే చెప్పుకోడుగా తన క్లారిటీ ఉంటేనేగా చెప్పేది ఏదో అనుకోకుండా ఒక ఇంటర్వ్యూ చెప్పానంటే ఓకే అనుకుందాం కానీ ఒకటికి పదిసార్లు ప్రశాంత్ కిషోర్ చెప్తున్నారంటే అది ఏపీ ఎన్నికల మీద స్వస్థమైన క్లారిటీతో ప్రశాంత్ కిషోర్ చెప్తున్నాడు ఇప్పుడు మీరు ఇంకో మాట కూడా చెప్పారు చింతామోహన్ చెప్పాడు కాంగ్రెస్ నాయకుడు అని చెప్పేసి మాజీ ఎంపీ సో ప్రశాంత్ కిషోర్ చెప్పినా చింతామోహన్ చెప్పినా కట్టా కార్తిక చెప్పినా చెప్పే అంకెల్లో ఏమైనా తేడా ఉండొచ్చాము కానీ చెప్పే సారాంశమో తేడా లేదు ఎందుకంటే ఏపీ ప్రజల తీర్పు చాలా క్లారిటీగా ఉంది ఏపీ ప్రజలు దండయాత్ర చేసినట్టు కసిగా ఓట్టేసి ఈసారి వైసీపీని ఓడించబోతా ఉన్నారు దాని కారణాన్ని వైసీపీ రివ్యూ చేసుకోవాలి తప్ప ఇంకా గెలుస్తాము అనేటువంటి ఊహాజనిత కథనాన్ని ప్రచారం చేసుకోవడంలో ఉపయోగం లేదు ఒకవేళ తమే గెలుస్తామని చెప్పేసి ధీమా వ్యక్తం చేసినా అది నాలుగో తారీఖు వరకు వ్యక్తం చేయగలదు తప్ప నాలుగో తారీఖు తర్వాత ఏమైనా ఒప్పుకోవాల్సిందే కదా ఇప్పుడు వాస్తవాలను రివ్యూ చేసుకోవటం ఎక్కడ పొరపాటు చేయో చెప్పుకోవటం మాత్రమే ఇప్పుడు మొన్నటికి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మన ఐప్యాక్ టీం కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ ఒక బైక్ని ఇచ్చారు నేను అడిగాను అదే రోజు ఎందుకు ఆ ఉక్క ముక్క మాత్రమే బయటకు ఇచ్చారు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు ఐప్యాక్ కార్యకర్తలతో మాట్లాడే ఉపన్యాసం మొత్తం బయటకు ఇస్తే బాగుండేది కదా ఆ ఉక్క ముక్క మాత్రమే కట్ చేసి ఎందుకు ఇచ్చారు అది కూడా పోయిసా నూట యాభై యొక్క స్థానాలు అసెంబ్లీ స్థానాలు వచ్చాయి ఇరవై రెండు పార్లమెంట్ స్థానాలు వచ్చాయి సార్ మించి గెలవబోతున్నాం అని మాట్లాడారు మన వైపు చూడబోతుందంటే మాట్లాడారు కేవలం ఒక నిమిషం కంటే తక్కువ అంత తక్కువ బయట బయటకు వదాల్సిన అవసరం ఎందుకు వచ్చింది మొత్తం అదే సీక్రెట్ మీటింగ్ కానప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గా హైప్యాక్ టీం పనిచేసింది అనుకున్నప్పుడు హైప్యాక్ టీం సభ్యులతో జగన్మోహన్ రెడ్డి గారు చేర్ చేసుకున్న మొత్తం పనిచేస్తారని బయటకు వదలొచ్చు కదా అంటేనే వాళ్ళు ఏదో క్లారిటీ మిస్ అవుతున్నారు వాళ్ళకి వాళ్ళు ఒప్పేసుకుంటున్నారు ఇండైరెక్ట్గా అధికారం పోతుందని ఇంకో విషయం కూడా చెప్తాను ఇవాళ పెద్దారెడ్డి ఎక్కడున్నాడు తర్వాత చివరి భాస్కర్ రెడ్డి ఎక్కడున్నాడు ఆయన కొడుకు ఎక్కడున్నాడు సజ్జన్ రామకృష్ణారెడ్డి ఎక్కడున్నాడు పిన్నరి ఎక్కడ ఎక్కడున్నాడు తర్వాత వీళ్ళంతా ఎందుకు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు గెలుస్తామన్న కాన్ఫిడెన్సే వాళ్ళలో ఉండి ఉంటే వాళ్ళకి ఎందుకు భయం వాళ్ళ అజ్ఞానంలో పోవాల్సిన అవసరం ఎందుకని వచ్చింది వాళ్ళ మీద పడిందో లేదో వాళ్ళ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు అంటే ఇప్పుడు మనం ఐఎస్లు ఐపీఎస్ ట్రాన్స్ఫర్ చూడ చూస్తున్నాం ఇంకా ఇప్పుడు వైసీపీ నాయకులు అరెస్ట్ జరగబోతుందని వింటూ ఉన్నాం ఈ టైంలో వీళ్ళు అజ్ఞాంతలో పోతాం కూడా చూస్తూ ఉన్నాం ఒకవేళ అధికారులకు వస్తేనే కన్విన్స్ ఉంటే బయట ఉండి తర్జాగా కాలా ఎగరేసుకుంటూ మా మీద కొంతమంది వైసీపీ నాయకులు చెప్తున్నారు కటాకార్తీ ఆ రోజు ఐపాక్ టీమ్ తో భేటీ సందర్భంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రశాంత్ కిషోర్ ప్రస్తావం తీసుకొచ్చారు ఎస్ ప్రశాంత్ కిషోర్ ఈ రోజు మనతో పాటు లేరు మన విభేదించి ఆయన బయటకు వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తుంది కానీ గత ఎన్నికల సందర్భంగా మనం మంచి విజయం సంపాదించాం సాధించాం అంటే గనక అది మీ వల్లే మీ టీం వల్లే ప్రశాంత్ కిషోర్ కూడా మంచి పేరు వచ్చింది ద బెస్ట్ టీం మనకుంది మన కోసం పనిచేశారు కాబట్టి ఆ రోజు అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి ప్రశాంత్ కిషోర్ గొప్పతనం ఏమీ లేదు సో ఇప్పుడు కూడా ఇదే టీం మనకు పనిచేసింది మనం గెలిపిన చాలా ధీమాతో ఉన్నాం గతం కంటే అద్భుత విజయం ఈసారి గతం కంటే ఎక్కువ స్థానాలు మనకి రాబోతున్నాయని చెప్పి ప్రశాంత్ కిషోర్ కు కౌంటర్ ఇస్తూ మాట్లాడిన పరిస్థితి కనిపిస్తుంది ఇప్పుడు వైసీపీ నాయకులు చెప్తున్నారు ప్రశాంత్ కిషోర్ దీన్ని మనసులో పెట్టుకున్నాడు ప్రశాంత్ కిషోర్ ప్రస్తావం తీసుకొచ్చి ఆయనకి కౌంటర్ ఇచ్చారు కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి మళ్లీ కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారే తప్పించి వాస్తవ ఫలితాలు అందుకు స సమంగా ఏమాత్రం ఉండబోవు వాస్తవ ఫలితాలు అనేవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నాయి ఎవరు ఊహించని ఫలితాలు మనం రాబోతున్నాయి ఎవరు ఊహించని విధంగా దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా ఈ ఫలితాలు ఉండబోతున్నాయి అని చెప్పి వైసీపీ నాయకులు వాళ్ళకు వాళ్ళు చెప్పుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది ఏమంటారు కటా వాస్తవానికి హైదరాబాద్లో జరిగినటువంటి ఒక బిజినెస్ మీటింగ్కి వచ్చినటువంటి ప్రశాంత్ కిషోర్ జగన్ గారి మాట కంటే ముందే ఎన్నికల పోలింగ్ కంటే ముందే చెప్పే ప్రయత్నం చేశారు వైసీపీ ఘోరంగా ఓడిపోతుందని అంతకు ముందే ఢిల్లీలో జరిగినటువంటి ఒక ఛానల్ నేషనల్ ఛానల్ ఇంటర్వ్యూకి ఇస్తూ చెప్పాడు వైసీపీ ఓడిపోతుందని జగన్మోహన్ రెడ్డి గారు మొన్నీ మధ్య మాట్లాడాలి పోలింగ్ అయిపోయిన తర్వాత అదే ఇవాళ మళ్ళీ దాన్ని ఉటంఘించే ప్రయత్నం చేసి ఉండొచ్చు ఇంకోటి ఒకటి అతను ముందే చెప్పాడు రెండోది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి కౌంటర్ అవ్వడం కోసం ఇంకో కౌంటర్ అవ్వడం కోసం తన క్రెడిబిలిటీని పనంగా పెట్టుకోడు ప్రశాంత్ కిషోర్ ఎందుకంటే రాంగ్ రన్ బిజినెస్ మ్యాన్ ప్రశాంత్ కిషోర్ అతను పొలిటికల్ కన్సల్టెంట్ ఇంకోటి ఏంటంటే తెలుగు రాజకీయాలకి ప్రశాంత్ కిషోర్ పేరుని పరిచయం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు జరగ ఇప్పుడు ఆయన నిందిస్తున్నాడు కదా మరి ఇతను గొప్ప స్ట్రాటజీస్తూ ఇతను మన పార్టీకి పనిచేస్తాడు ఇతని వల్ల మనకు విజయం సాధ్యమైద్దని వైసీపీ కార్యకర్తలకు చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు తెలుగు రాజకీయాలు ఎట్లా ఉండే అంటే పార్టీ కార్యకర్తలని పార్టీ సిద్ధాంతాలను నమ్ముకొని ఎన్నికల ప్రచారం నడిచేది కేవలం కార్యకర్తలు సిద్ధాంతాలు వేదికగా గెలిపోవటం ఉన్నాయి కానీ కన్సల్ పొలిటికల్ కన్సల్టెంట్ పెట్టుకొని పొలిటికల్ కన్సల్టెంట్ క్రియేట్ చేసే కంటెంట్ ఆధారంగా పార్టీ గెలుపుకోవటం ఉంటాయని నిరూపించింది వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు అది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రశాంత్ కిషోర్ పెట్టుకొని ఇంకొక విషయం ఇది ఒక ఎత్తు అయితే అసలు ప్రశాంత్ కిషోర్ జగన్మోహన్ రెడ్డికి పనిచేసే మొదటోడు కాదు చివరోడి కాదు ప్రశాంత్ కిషోర్ చాలా మందికి పనిచేశాడు ఈ దేశంలో మోడీ గారు అధికారంలో రాకమంది మోడీ గారికి పనిచేశాడు మొన్నడికి మొన్న మమతా బెనర్జీకి తొంభూలు కాంగ్రెస్కి పనిచేశాడు సో అనేక మందికి పనిచేసి తన గెలిపటమని చూశాడు అంటే వైసీపీ నాయకులు ఇంకొక మాట కూడా చెప్తున్నారు ప్రశాంత్ కిషోర్ చెప్పినవన్నీ నిజాలు గతంలో కూడా ఆయన సందర్భాలు ఏమున్నాయిలే ఆయన అంచనాలు తప్పైనవి కూడా ఉన్నాయి కదా అని చెప్పేసి అంటున్నారు అలాంటి అంచనాలు అయ్యే విధంగా ఈసారి కూడా ఆంధ్రప్రదేశ్లో రాబోతున్నాయని చెప్పేసి అంటున్నారు వైసీపీ నేతలు ఎట్లా చూస్తారు దీన్ని సరే అదే ప్రశాంత్ కిషోర్ మాట తెలుగు రాజకీయాలకు ఎందుకు వైసీపీ కన్సల్టెంట్గా పెట్టుకొని ప్రచారం చేపించుకుంది అంతకుముందు కాంగ్రెస్ పార్టీ వైసీపీ పార్టీగా ఉండేది మరి కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టు సిద్ధాంతాలు కార్యకర్తను బే చేసుకుని ప్రచారం చేసుకుని ఉండొచ్చు కదా ఎందుకు పొలిటికల్ కన్సల్టెంట్ పెట్టుకున్నారు అసలు పొలికల్ కన్సల్టెంట్తో ఆధారపడాల్సిన పరిస్థితి వచ్చిందంటేనే పార్టీ అయినట్టు లెక్క నీ వ్యవస్థ లెక్క నీ కార్యకర్తల మీద నీ పార్టీ సిద్ధాంతాల మీద నీ విధానాల మీద నీ చతుర్థ మీద నీ స్ట్రాటజీ మీద నీకు నమ్మకం లేదని లెక్క ఇప్పుడు ఆ నమ్మకం లేక జగన్మోహన్ రెడ్డి గారు దానికి సమాధానం చెప్పకుండా ప్రశాంత్ కిషోర్ వల్ల కాదు హైప్యాక్ టీం సభ్యుల వల్ల మాత్రమే గెలిచాను కేవలం ఇప్పుడు కూడా ఐప్యాక్ టీం సభ్యుల వల్ల గెలుస్తాను అంటే ఐప్యాక్ ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు నేను చేసిన పని వల్ల గెలుస్తా చెప్పుకోవట్లేదు నేను మంచి చేశాను కాబట్టి ప్రజలను నమ్మి నాకు కోటేశారని చెప్పుకోలేకపోతున్నాడు కేవలం ఐప్యాక్ టీం సభ్యులు చేసిన ప్రచారం వల్ల నేను గెలుస్తా అని చెప్పుకున్నాడు వాళ్ళ స్ట్రాటజీ వల్ల గెలుస్తా అని చెప్పుకున్నాడు వాళ్ళు చేసిన సోషల్ మీడియా యాక్టివిటీ వల్ల గెలుస్తా అని చెప్పుకున్నాడు తప్ప నేను ఐదు సంవత్సర కాలంలో ఇంత పని పనిచేశాను నన్నెందుకు ఓడిస్తారని గట్టిగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేకపోతున్నారు నేను రాష్ట్రానికి రాజధాని ఇచ్చాను నన్నెందుకు ఓడిస్తారు కొన్ని వేల మంది లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చాను ఇంత నన్నెందుకు ఓడిస్తారు కొన్ని వందలాది కంపెనీలు ఏపీకి పట్టుకొచ్చాను నన్ను ఎందుకు ఓడిస్తారు ఈ మాట జగన్మోహన్ రెడ్డి గారు చెప్పానండి ఈ మాట జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకోలేరు కేవలం ఐపాక్ టీం సభ్యుల వల్ల ప్రశాంత్ కిషోర్ వల్ల ఇంకో స్ట్రాటజీల వల్ల సోషల్ మీడియా ప్రచారం వల్ల ప్రజలను అభివృద్ధి కల్పనలో పెట్టడం వల్ల మాత్రమే గెలిచాను మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు తను చెప్పుకుంటూ ఉన్నారంటేనే తన ఫెయిర్ను తను ఒప్పుకున్నట్టు లెక్క ఇంకెక్కడ తన కానీ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు కటకర్తికు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు లేకపోతే సీనియర్ వైసీపీ నాయకులు సైలెంట్ ఓటింగ్ పడింది ప్రభుత్వానికి అనుకూలంగా మన సజ్జలు గారు కూడా చెప్తూ ఉన్నారు సో ఇంత భారీ స్థాయిలో పోలింగ్ పడిందంటే ప్రభుత్వ వ్యతిరేకత అనుకోకండి దయచేసి చాలా భారీ స్థాయిలో క్యూ లైన్లో నిలబడి మరి వృద్ధులు కావచ్చు మహిళలు కావచ్చు సో అందరూ ఓటు వేసింది ప్రభుత్వానికి అనుకూలంగానే సో పోలింగ్ పర్సంటేజ్ పెరిగితే వ్యతిరేకితుందని ఎట్లా అనుకుంటారు మీరు సో సంక్షేమ పథకాల లబ్ధిదారులు అందరూ కూడా చాలా బలంగా ప్రభుత్వానికి అనుకూలంగా ఫ్యాన్ గుర్తు మీద ఓటేశారు సైలెంట్ ఓటింగ్ భారీగా జరిగింది పైకి చెప్పట్లేదు అది మాకు కలిసి వస్తుంది అద్భుత విజయం రాబోతుందని చెప్పేసి అంటారు ఏంటి సైలెంట్ ఓటింగ్ ఏంటి ఈ క్యూ లో మహిళలు కనపడటం కావచ్చు వృద్ధులు కనపడటం కావచ్చు ఏంటి సంక్షేమ పథకాలు ఫలితాలు చెప్తున్నారు ఏపీలో జరిగింది సైలెంట్ ఓటింగ్ ఓటింగ్ కాదు కసిగా ఓట్లేసారు ఈ ప్రభుత్వాన్ని ఓడించాలని చెప్పేసి సజ్జన రామకృష్ణారెడ్డి గారి మాటల్లో అంటే టీడీపీ నాయకుల మాటలేనో జనసేన నాయకుల మాటలేనో నేను చెప్పదలుసుకోలేదు వైసీపీ ప్రధాన కార్యదర్శిగా నెంబర్ టూగా పార్టీకి అన్ని తానే వ్యవహరిస్తున్నటువంటి సజ్జన రామకృష్ణారెడ్డి గారి మాటల్లో చెప్పాలంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో డెబ్బై తొమ్మిది శాతం పోలింగ్ నమోదైనప్పుడు ఇంత పెద్ద ఎత్తున ఓటింగ్ నమోదైంది అంటే అది ప్రభుత్వ వ్యతిరేకతకు చిహ్నం అన్నాడు ఈ రోజు కూడా ఎనభై శాతం పైగా పోలింగ్ నమోదైంది కాబట్టి సేమ్ సజ్జన్ రామకృష్ణారెడ్డి వ్యాఖ్యని రెండు వేల పంతొమ్మిదిలో చేసిన వ్యాఖ్యని రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో కాపీ పేస్ట్ చేస్తే ఇది కూడా ప్రభుత్వ వ్యతిరేకత చిహ్నంగా చెప్పుకోవాలి అంటేనే కసిగా దండయాత్ర చేసినట్టు ఇంకోటి ఏంటంటే సంక్షేమ కార్యక్రమాలు మనం గెలిపిస్తాయని వైసీపీ చెప్తుంది సంక్షేమ కార్యక్రమాలే ప్రభుత్వాన్ని గెలిపించేటట్టయితే ఛత్తీస్గఢ్లో ప్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఓడిపోదు ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం ఓడిపోదు సో సంక్షేమ పథకాలు మాత్రమే గెలిపించావు ప్రజల డెవలప్మెంట్ని ఫ్యూచర్ని కూడా చూసుకుంటారు ప్రజల అభివృద్ధిని రాష్ట్రాన్ని కూడా చూసుకుంటారు వాళ్ళ పుట్టిన భూమి మీద వాళ్ళన్న రాష్ట్రం మీద వాళ్ళ కన్న తల్లి మీద వాళ్ళకి వాళ్ళ భాష మీద వాళ్ళ యాసి మీద వాళ్ళకి ప్రేమ ఉంటుంది సో రాష్ట్రాన్ని కాపాడుకోవటం అనేటువంటిది ప్రజల ప్రథమ కర్తవ్యంగా భావిస్తారు ఇప్పుడు రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం చేశారని నేనైతే అనుకుంటున్నాను అందుకనే ఏ పండగకి పోనంతగా పండగల సహజంగా సంక్రాంతి ఆంధ్రప్రదేశ్లో పెద్ద పండుగ సంక్రాంతికి దాదాపు హైదరాబాద్ ఖాళీ చేసి ఆంధ్ర వెళ్ళిపోతూ ఉంటారు అంతకంటే పెద్ద ఎత్తున వస్తువులు లేకపోయినా టూ వీలర్స్ మీద నడి ఎండలు మేనర్ ఎండలు నలభై ఐదు డిగ్రీల ఎండలు ఆడవారిని చిన్నపిల్లని ఎక్కించుకొని రెండు వందల యాభై కిలోమీటర్లు హైదరాబాద్ నుంచి ఆంధ్రా పోటర్లు కూడా టూ వీలర్ మీద ప్రయాణం చేసి ఓటేసారంటే ఆంధ్ర ప్రజలు ఎంత కసిగా ఓట్ బ్యాంక్ చేశారో మనం అర్థం చేసుకోవాలి వాళ్ళు ఓకే అంటే మనకి చాలా వ్యతిరేకంగా ఓటు పడబోతుందని గ్రహించానా ఇంతకు ముందు మీరు సైలెంట్ ఓటింగ్ ఉన్నారు అసలు ఓటింగ్ సందర్భంగా వైలెన్స్ క్రియేట్ చేసిన పరిస్థితుంది వైలెన్స్ ఎట్లా ఏ స్థాయిలో వేరు వేరు ఈ నేను చెప్పింది కసిగా ఓట్లేసారంటానికి కానీ అక్కడ కసిగా వేస్తున్నారు కాబట్టి అంటే బూతులకు రాకుండా ఉండేందుకు భయభ్రాంతాలకు గురి చేసే విధంగా ప్రయత్నం చేశారా ఎస్ పెరుగుతున్న పోలింగ్ సాధనం చూసి వైసీపీ భయపట్టడా మనం ఓటమికి అర్థం చేసుకోవాలి ఎందుకు ఘర్షణ వైసీపీ పాల్పడింది ఇంకా పల్నాడులో పాల్పడింది తాడిపత్రిలో పాల్పడింది చిత్తూరులో పాల్పడింది కడపలో పాల్పడింది ఈవెన్ పోలింగ్ తర్వాత కూడా పల్నాడులో పాల్పడింది నరసరావుపేటలో పాల్పడింది తర్వాత తిరుపతిలో అభ్యర్థుని టీడీపీ అభ్యర్థుని చంపే ప్రయత్నం చేసింది కదా చంద్రగారి అభ్యర్థి నాని చంపే ప్రయత్నం చేసింది కదా అంటేనే మనం క్లియర్గా ఎందుకు భయపడింది అని అర్థం చేసుకోవాలి కదా ఎందుకు భయపడి సహజంగా ప్రశ్చేషన్ పాలిటిక్స్ అంటారు అంటే ఓటమి వయంతో చేసే దాడులు అని ఓడిపోతున్నావు అనేటువంటి దాన్ని జీర్ణించుకోలేక చేసే హింస ఇదే కదా చేసింది ఇది యాలుదా వైసీపీ ఓడిపోతుందని చెప్పడానికి చెప్పడానికి ఇంకేమైనా ఉదాహరణలు కావాలా మీకు ఓకే రైట్ సో మొత్తానికి ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యలు ఏవైతే మరొకసారి దుమారం రేపే పరిస్థితి కనిపిస్తుంది గతంలో ఏవైతే వ్యాఖ్యలు చేశారో ఆంధ్రప్రదేశ్ ఫలితాలకు సంబంధించి ఈసారి ఏ ప్రభుత్వం రాబోతున్న విషయానికి సంబంధించి గతంలో నేను క్లారిటీ ఇచ్చారు సో దాన్నే కంటిన్యూ చేస్తూ మరొకసారి మాట్లాడిన పరిస్థితి కనిపిస్తుంది కానీ వైసీపీ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్న పరిస్థితుంది సో ప్రశాంత్ కిషోర్ అంచనాలు గతంలో తలకిందులు అంటే మరోసారి తలకిందులు కాబోతున్నాయని వారి ధీమా వారు వ్యక్తం చేస్తున్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ స్పందించారు అంటే వైసీపీ నాయకులు అంటే కూటమికి సంబంధించిన నాయకులే కాదు కూటమితో సంబంధం లేనిటువంటి నాయకులు కూడా రియాక్ట్ అవుతూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో ఈసారి బలంగా కూటమి వైపు ప్రజలు నిలబడ్డారని చెప్పి కొన్ని సంకేతాలు వెలువడుతున్న పరిస్థితి కనిపిస్తుంది మరి ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యలు ఏ విధంగా భవిష్యత్తులో ఉండబోతున్నాయి నాలుగో తారీఖు ఎలాంటి ఫలితాలు ప్రతిబింబిస్తాయి వైసీపీకి అనుకూలంగా ఉంటాయా ఇట్లా కూటమి వైపు ఉంటాయన్నది కూడా సో కాలమే సమాధానం చెప్తుంది నాలుగో తారీఖు వరకు వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది